జోగులాంబ గద్వాల జిల్లాలో కొందరు యువకులు సోలాపూర్ నుండి గంజాయిని తీసుకుని వచ్చి గద్వాల, ఐజా పట్టణాలలో చిన్న చిన్న ప్యాకెట్లలో ప్యాకింగ్స్ చేసుకుని యువకులకు అమ్ముతున్న నిందితులను అరెస్ట్ చేసిన రిమాండ్ కు పంపడం జరిగింది. వీరి దగ్గర 1.65 కేజీల గంజాయి, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు DSP Mogulayya మీడియా సమావేశంలో చెప్పారు. 30 మంది దాకా ఉన్నట్లు వారిని కానీ అదుపులోకి తీసుకుని వారి కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్స్ ఇస్తామని, ఇలాంటి వారికి సహకరించి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, ఇలాగే మళ్లీ కొనసాగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ చెప్పడం జరిగింది. ఎంతో చాకచక్యంగా ప్రతిభ చూపిన సిబ్బంది చంద్రయ్య, వీరేష్, కిరణ్లను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
కిరణ్, వీరేష్.
జిల్లా ఎస్పీ గారి ఆదేశాల అనుసారం ఈరోజు మార్నింగ్ అంటే యాక్చువల్ ఏంటంటే ఈ గాంజా యాక్టివిటీస్ గత 3 నెలల క్రితం కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పెట్టి ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పటి నుంచి ఇట్లాంటి గాంజా కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద మన జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పెట్టి, అబ్జర్వేషన్ పెట్టి, ఈరోజు మన అందులో భాగంగానే మన టౌన్ ఎస్ఐ గారు అతని టీంతో మార్నింగ్ అవర్స్లో రైల్వే స్టేషన్కు దగ్గరలో ఉన్న ఆ ప్రాంతంలో ఒక ముగ్గురు వ్యక్తులు సస్పీషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళని వెరిఫై చేయగా వాళ్ళ దగ్గర వాళ్ళు ఇద్దరేమో ఐజా వాళ్ళు, 20+ ఏజ్ అబౌట్, ఒక అతనేమో మన గద్వాల పట్టణానికి చెందిన వ్యక్తి, ఒకతను భాష అండ్ అంబాదాస్ అండ్ ఎలియాస్ అజయ్, అట్లాగే ఒక అతను పరశురామ్. ఈ ముగ్గురిని కస్టడీలోకి తీసుకొని ఎంక్వైరీ చేయగా వాళ్ళ దగ్గర నియర్ అబౌట్ 1.6 kg అంటే 1 కేజీ 600 గ్రాముల రా గాంజా, అది గ్రీన్ గాంజా అంటారు, ఆ గాంజా దొరికింది. వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు సిన్స్ లాంగ్ టైం నుంచి అంటే 6 months and above అప్పటి నుంచే వాళ్ళు Solapur and various Karnataka and Maharashtra areas నుంచి గాంజా కొనుగోలు చేసి అక్కడి నుంచి ఇక్కడ తెచ్చి ఈ బోత్ 3 పర్సన్స్ కూడా జాయింట్లీ ఇన్వెస్ట్ చేస్తూ దాన్ని ప్యాకెట్ల రూపంలో, చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో రిటైల్గా ఇక్కడ ఉన్న యూత్కు అట్లాగే స్టూడెంట్స్కు, అంటే ఇక్కడ ఉన్న దీంతో పాటు గద్వాల అండ్ గద్వాల మండలం చుట్టుపక్కల ఐజా మండలం టౌన్ అండ్ రూరల్ ఏరియాల్లో అమ్ముతున్నట్టు వాళ్ళు కన్ఫెస్ చేశారు. బేసింగ్ ఆన్ their confession ఆ కేసు చేసి వాళ్ళను అరెస్ట్ నుంచి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ముగ్గురిని, వాళ్ళతో పాటు వాళ్ళు యూజ్ చేసిన మొబైల్, సెల్ ఫోన్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆ గాంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత, ఆఫ్టర్ కంప్లీట్ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా వాళ్ళు దగ్గర దగ్గర ఒక 25 to 30 plus మెంబర్స్కు వాళ్ళు అమ్మినట్టు తెలుస్తుంది. వాళ్ళని కూడా త్వరలోనే ఎంతమంది అయితే కొన్నారో, ఎంతమంది అయితే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని కూడా పిలిచి అండర్ ప్రాపర్ ప్రావిజన్స్లో legal action will be taken against concerned consumers also near ఫ్యూచర్లో. ఈ సందర్భంగా మీ ద్వారా ఈ గద్వాల జిల్లా ప్రజలకు కానీ, గద్వాల అదర్ ఐజాపట్నం కానీ, ఏదైతే ఎవరైనా కానీ ఈ యూత్ that ముఖ్యంగా ఈ మేస్త్రీల దగ్గర చేసే ఎవరైతే యంగ్స్టర్స్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో అందరికీ మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతున్నాము. అది తాగినప్పుడు పీల్చినప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది న్యూరో సిస్టమ్ మీద పనిచేసి ఎంటైర్ Health అంతా కొలాప్స్ అవుతుంది. కాబట్టి దానికి అడిక్ట్ కావద్దు. ఒకవేళ అట్లాంటిది ఏదైనా ఎవరిదైనా అక్కడ తాగేవాళ్ళు, పీల్చే వాళ్ళు ఏదైనా ఉన్నా కానీ, ఒకవేళ ఎవరికైనా తెలిసినా ఇమీడియట్లీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని మీకు అంటే మీ ద్వారా నేను పబ్లిక్ కోరడం జరుగుతుంది. మన రెస్పెక్టెడ్ జిల్లా ఎస్పీ గారు ఈ ఎంటైర్ ఈ 3 మెంబర్స్ పట్టుకోవడంలో టౌన్ ఎస్ఐ గారు అండ్ అతని పార్టీ, అట్లాగే టౌన్ మన గద్వాల సిఐ గారి ఆధ్వర్యంలో గత ఒక 2-3 మంత్స్ నుంచి వర్కౌట్ చేసి ఇలాంటి అసాంఘిక యాక్టివిటీస్ జరగకుండా ప్రాపర్ ప్లాన్తో ఇన్ఫర్మేషన్ పెట్టి పట్టుకున్నందుకు వాళ్ళకి సూటబుల్ అప్రిషియేషన్స్ కూడా మన ఎస్పీ గారు ఇవ్వడం జరిగింది. వాళ్ళను ఈ సందర్భంగా సూటబుల్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.